చేయగలిగినటువంటి పుణ్యమూర్తులైనటువంటి పండితోత్తములు మా గురుదేవులైనటువంటి మదనానంద సరస్వతి వారి చరణారవిందములకు నమస్కరిస్తూ, పరమ సంతోషము ఏ భాగములో నుండాలి అనేటటువంటి గుర్తింపు గుప్తమైన తన హృదయానందములో నీలమయ్యి పరమ పూజితమైనటువంటి ధర్మాన్ని పట్ల చూడగలిగేటటువంటి యోగత ఎక్కడైతే ఏర్పడుతుందో అక్కడ పుణ్యక్షేత్రం కానీ పండితోత్తములతో పుణ్య కార్యక్రమాలు కానీ చేయబడుతున్నటువంటి యొక్క ధర్మం. మన సనాతన ధర్మం ఈ విధమైనటువంటి లక్షణానికి ఆధారమైనటువంటిది కాబట్టి ఆత్మీయతలందరూ కూడా పరమ సంతోషం దిక్కు ప్రయాణింపజేయాలనేటటువంటి ధర్మాన్ని మీకు మీరుగా నడుచుకోగలిగేటటువంటి యోగ్యతను మీరు ఎప్పుడు సంపాదించబడతారో అప్పుడు ఆ సంపద మూలధనం కాబట్టి అది మీ ఆస్తి. మీరు ఎప్పుడైనా కానీ ఆ ధనాన్ని దాచిపెడితే దొంగలు ఎవరు ఎత్తుకపోరు, అది దొంగల సొమ్ము కాదు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నం చేస్తే అతను కూడా ధన్యుడయ్యేటటువంటి ఒక మార్గదర్శనం అందులో పరమ తేజస్సంపన్నమైనటువంటి ఒక ప్రకాశాన్ని వికసింపజేస్తున్నటువంటి యోగమైన గుర్తింపు కాబట్టి గుడ్డివాన్నైనా తన గమ్యాన్ని చేర్చగలిగేటటువంటి మార్గదర్శనం అందులో ఉంటుంది. మనమందరం కూడా ఆ గుడ్డి బుద్ధితో మనం చేయబడుతున్నటువంటి చెడ్డ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం దూరం చేసుకోగలిగేటటువంటి యోగం మనం అందరం పొందేటటువంటి ధర్మం కావాలని మీ అందరిని అడుగుతున్నా. ఆత్మ బాంధవులారా, ఈ కార్యక్రమాన్ని మనం ఎందుకు పెట్టుకున్నాం కదంటే, గ్రామం సస్యశ్యామలంగా లేదు, అశాంతిగా ఉంది మహారాజా, శాంతి కావాలని మీరందరూ గ్రామస్తులందరూ నా దగ్గరకు వచ్చారు కాబట్టి నాన్న మీరు నేను చెప్పినట్టు విని కార్యక్రమాన్ని చేసుకుంటాము అంటే ఆశీర్వచనం చేస్తాను, ఆ రెండు రోజులు మీతో ఉంటాను అని చెప్పాను. బంధువులారా, ఈ రెండు రోజులు నేను ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలి, ఎంతమంది భక్తులకు నేను సమయం ఇవ్వాలి, కానీ మీ గ్రామానికి సమయం దొరికింది అనేటటువంటి ధర్మాన్ని మీరుగా మీరు గమనిస్తే ఆ పరమానందం మీ అందరికీ దొరికినట్టే. మరి దానితో ఈ కార్యక్రమాన్ని చెయ్యాలని సంకల్పం చేసి పండితులైనటువంటి పుణ్యతులకు ఈ కార్యక్రమాన్ని చేయించడానికి మీరు ప్రేరణించి మీరు మీ కార్యక్రమంలో పాత్రలు అయ్యేటటువంటి ధర్మాన్ని ఉపయోగించి మీరు అక్కడికి వెళ్ళి చెప్పండి అంటే పవిత్రులు నా విన్నపాన్ని ఆలకించిన వెంటనే మేము తప్పకుండా సేవ చేస్తాము స్వామీజీ అనేటటువంటి ధర్మం చెప్పారు. కాబట్టి ఆ పరమేశ్వరుడు వారికి కూడా ఆయురారోగ్యాలనిచ్చి ఎల్లప్పుడూ ఆ గురుమూర్తి యొక్క కరుణ కటాక్షం వారందరికీ కూడా ప్రసాదంగా ఎల్లప్పుడూ మిగిలి ఉంటే బాగుంటుంది అని నా గురుదేవుని యొక్క వాక్కును నేను పండితోత్తములకైనటువంటి ధర్మాన్ని చెప్పడం జరిగింది. అలానే మీ గ్రామం కూడా ప్రతి వ్యక్తి ప్రతి మనిషిలో ఉన్నటువంటి మంచితనంను పెంపొంద చేసుకొని చెడును ఈ రోజు నుండి మీరు మీ నుండి వదిలిపెట్టుకొని పవిత్రమైనటువంటి యొక్క ధర్మం దిక్కు నడుచుకుందామనేటటువంటి తపన మీ అందరిలో కలిగితే మరి నేను ఎంతో సంపద సంపాదించుకున్నటువంటి వాడిని అవుతానని అనుకుంటున్నాను. నేను ఇంత అంత అని కాదు, అంతులేనంత ధనము సంపాదించిన వాడిని అయి ఉంటాను నేను, కొంచెమైనా కాదు. కానీ మీరు మారకపోతే నేనెంత చేసినా, నేను ఎన్ని చెప్పినా, నేను మీ ఊరికి వచ్చినా, కానీ మీ అందరికీ తెలిసి ఉంటుందో తెలియముండదో కానీ ఒక మాట ఏంటి కదా అని అంటే, భక్తుడు గురువు గారు మా ఊరికి వచ్చింది, ఈ రోజు నుండి మాకు దోషం ఉండదు అనేటటువంటి గుర్తింపు మీకుంటే ఏ కాలంలో మీకు కష్టం అనేటటువంటిది ఉండదు. తర్వాత ఖర్చు పెట్టుకునే రోజులు కూడా ఉండవు, మీరు ఇబ్బంది పడేటటువంటి సమయం కూడా ఉండదు. కానీ మీకు ఆ ఆలోచన లేకపోవడం వల్ల నాలుగు నాలుగు సార్లు మీ చుట్టూ తిరుగుతున్నాను అంటే మీరందరూ బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక్క వెంకటాపురమే కాదు, ఆత్మానందాశ్రమము అనేటటువంటి ధర్మానికి ఆశ్రమం చుట్టూన్న నాలుగు భాగాలు ఎక్కడ చూసినా స్వామికి ఇంతే పేరుంటుంది. ఈ వెంకటపురం అనేటటువంటి ఒక్క ఊరే కాకుండా అందరికీ సమయం ఇవ్వాలి నేను. కాబట్టి ఈ సమయాన్ని మీరు వినియోగించుకొని పుణ్య కార్యక్రమాలు చేసుకుంటా అంటే ప్రతిరోజు నా సర్వస్వాన్ని వదిలిపెట్టి మీ సేవలో నేను పాత్రుణ్ణి కావాలనేటటువంటి సంతోషం నా లోపల చాలా పెద్దదై ఉంటుంది. అలాంటి మనస్సు మీ అందరికీ రావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మీలో చెడు గుణాన్ని ఈ రోజుతో వదిలిపెట్టుకుంటే చాలా సంతోషపడతాను. అంతకంటే నిధి నాకు అవసరం లేదు. మరి మీరు ఆ ధనమును సంపాదించుకున్నటువంటి బుద్ధి మీ అందరిలో వస్తే నాకెంత ధనము దొరుకుతుందో మీకు అంతకు నాలుగు వంతులు ఎక్కువ దొరకాలని మా గురుదేవులను కోరుకుంటూ మీకు ఆశీర్వచనం చేయడం జరుగుతుంది. పవిత్ర హృదయులు గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్దలందరూ కూడా ఈరోజు మనం ఈ రెండు రోజుల కార్యక్రమం చేసుకున్నాం కాబట్టి మీ అందరికీ తీర్థము ప్రసాదము రెండు ఇవ్వబడుతున్నాయి. మరి ఇంట్లో ఉండి అబద్ధాలాడి మాకు పనికి రాదని రాలేక తీర్థం తీసుకోలేకపోతే మీరు చేసుకున్న దోషం మీరు అనుభవిస్తారు. అటువంటి మనస్సు మీకు లేకుండా ఉండి చక్కటి మనసుతో ఇప్పుడు చూడండి, నేను మీ అందరికి ఇస్తాను, పండితులతో నేను తీసుకోవాల్సినటువంటి ధర్మం ఏదైతే ఉందో నేను కూడా తీర్థం తీసుకున్నాను. మరి ఎందుకు తీసుకోవాలి? భగవంతుని యొక్క ప్రసాదం అది, భక్తి నుండి రాగలిగినటువంటి యొక్క పవిత్రమైనటువంటి యొక్క ప్రసాదం కాబట్టి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించి మన జన్మధన్యం చేసుకునే దానికోసం అయ్యే మనం ఈ సేవ చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతినిత్యము ఈ సేవలో మనమందరం పాత్రలం కావాలనేటటువంటి ధర్మం కాకుండా ఇక ఈ రెండు గంటలు ఏ కుటుంబంతో ఆ కుటుంబం లైన్లో వచ్చి తీర్థ ప్రసాదం తీసుకొని ఆశీర్వచనం చేసుకొని భోజనానికి వెళితే భగవంతుడు మీకు అన్ని రకాల ఆయురారోగ్యాలను ఇచ్చి కరుణిస్తాడనేటటువంటి ధర్మంతో నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి సమయం అవుతుంది. మరి నేను ఒక రెండు గంటలు మాత్రమే మీ గ్రామంలో ఉంటాను. ఈ రెండు గంటల్లో నన్ను వినియోగించుకుంటే మీరు ధన్యులవుతారని నేను అనుకుంటున్నాను. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.